మా బోట్ రన్నింగ్ లో వెళ్తూ ఉండగానే ఒక పెద్ద బలమైన చేప అయితే పడ్డది. ఆ చేపను చూడాలనుకుంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎలాంటి చేప చూపిస్తానన్న. పది కేజీల చేప అనేది మమ్మల్ని అయితే చాలా ఇసుకిస్తుంది అన్న. దీని పేరైతే అపోలో ఫిష్. ఇది సముద్రంలో ఉన్నప్పుడైతే చాలా తంపరపైన అల్లరి అనేది చాలా ఎక్కువగా చేస్తుంది. ఇప్పుడైతే మా దగ్గర అనేది చూపిస్తుంది. మేము ఆ చేపను పెట్టుకుందామని చాలా ట్రై చేస్తున్నాం, కానీ ఆ చేప అనేది మాకైతే చిక్కట్లేదన్న. లాస్ట్కి అనేది మా గేలం అయితే గుచ్చుకుంది. ఆ చేప అనేది రన్నింగ్ లో పడ్డది కాబట్టి మనల్ని అయితే ఇంత ఫోర్స్ అయితే చూపిస్తుంది. లేకపోతే సముద్రంలోనే సగం ప్రాణాలు అయితే పోనన్న. చూడండి, అపోలో ఫిష్ అనేది పడాకైతే ప్రాణాలతో ఉన్నప్పుడు బయటని ఎలా గింజుకుంటుంది వీడియో చివరగా చూడండి. చూడండి, మా వాడైతే ఆ చెంపి గజల్లోనైతే తోడేసి కడుతున్నాడు. ఎందుకు ఇలా కడుతున్నాడని మీకైతే డౌట్ రావచ్చు అన్న. అంటే ఆ చేప అనేది ప్రాణాలతో బోట్లు అనేది గింజుకోకుండా అని మా వాడైతే మంచి ప్లాన్ అయితే ఇలా కట్టాడు. మీలో ఎంతమంది అపోలో ఫిష్ పడ్డానంటే ఎలా కట్టారో కామెంట్ చేయండి. మన వీడియో ఎవరైనా సరే కొత్తగా చూసినట్టుగైతే లైక్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే లైవ్ ఫిషింగ్ వీడియో అయితే కలుద్దాం. బాయ్ అందరికీ. సరే, thank you.